Hi friends, welcome to Lalithasree Collections. Please మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈరోజు నేను చూపించే కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది బర్ఫీ టస్సర్ క్లాత్ అండి. క్లాత్ వచ్చేసి బర్ఫీ టస్సర్. ఇందులో సిక్స్ సెవెన్ కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే కలర్స్ చూపిస్తాను. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఆరెంజ్ కలర్ చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. ఓవరాల్గా చాలా కంఫర్ట్గా ఉంటుంది. బర్ఫీ టస్సర్ అంటే మంచి క్వాలిటీ క్లాత్. పింక్ కలర్ చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ వచ్చేసి. బార్డర్ కూడా చూడండి, మీడియం సైజ్ బార్డర్ వచ్చింది. మీడియం సైజ్ బార్డర్ మిడిల్లో ఇట్లా మనకు బూటాస్ కూడా వచ్చినాయి. ఆరెంజ్ కలర్ లో ఇంకొక పీస్ ఉన్నది. అయితే ఇందులో సేమ్ కలర్స్ ఉన్నాయి, కాకపోతే మిడిల్లో వచ్చేసి చేంజ్ ఉన్నాయి బూటాస్ వచ్చేసి. దీని బా ఈ ఆరెంజ్ కలర్ బార్డర్ బూటా వేరే ఉంది, ఈ డిజైన్ వేరే ఉంది. వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ, షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. పింక్ కలర్ బూటా వచ్చేసి ఇలా ఉంది. చాలా బాగుంది క్లాత్ అయితే. ఇందులోనే సేమ్ సేమ్ కలర్స్ కూడా ఉన్నాయి, కాకపోతే డిజైన్స్ చేంజ్ అన్నట్టు. గ్రీన్ చాలా బాగున్నాయి కలర్స్, మంచి డార్క్ కలర్స్, స్మూత్ ఉండే ఫ్యాబ్రికే. కట్టుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటాయి క్లాత్. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్లో ఏ శారీస్ అయినా మీరు స్క్రీన్ షాట్ తీసి చెప్పండి, మీకు వాట్సాప్ చేస్తే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను.
మనకు శారీ అవైలబుల్లో ఉంటే కంపల్సరీ షాప్లో చాలా అంటే చాలా గిరాకీ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి వీడియోస్ చేయడం కూడా కుదరలేదు. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ ప్రైస్ వచ్చేసి. మన కలెక్షన్లో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. Only thousand fifty free shipping. ఒక శారీ ఓపెన్ చేస్తా అన్నాను కదా, ఇది బర్ఫీ టస్సర్ క్లాత్. క్లాత్ కూడా చూడండి చాలా బాగుంది. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కి ఇలా బార్డర్ అయితే వచ్చింది.
ఇది పళ్ళు పార్ట్.
మనకు బార్డర్ కిందికి ఏదైతే వచ్చిందో మీదికి కూడా అదే వచ్చింది. అన్నిటికీ ఇట్లా మీదికి బిగ్ బార్డర్ వచ్చి కింది మీదికి స్మాల్ బార్డర్ వస్తుంది, కిందికి బిగ్ బార్డర్ వస్తుంది కదా. దీనికి అట్లా ఏం లేదు, బార్డర్ వచ్చేసి రెండింటికి సేమ్ అయింది, కిందికి మీదికి. శారీ ఓవరాల్ లుక్ చాలా బాగుంది. చాలా స్మూత్ అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. ఇది కట్టుకోండి. మనం ప్రిల్స్ చేసినా కూడా ఇంకొకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా డే అంతా క్యారీ చేయవచ్చు. శారీ వచ్చేసి only thousand fifty free shipping అండి. ఈ క్లాత్లో కలర్స్ అయితే చూసాం కదా. ఇది గాజీ సిల్క్ క్లాత్. ఇది ఇంకొక ఐటమ్ గాజీ సిల్క్. ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేసి చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. మనకు కిందికేమో మీడియం సైజ్ బార్డర్ వచ్చి గ్యాప్ వచ్చేసి ఇంకొకటి స్మాల్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్. ఇది బ్లౌజ్ పార్ట్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. ఇలా వస్తుంది.
నేను మ్యాక్సిమం స్మూత్గా ఉండే ఫ్యాబ్రికే తీసుకొస్తాను షాప్కి. ఇట్లా బాగా కడక్ ఉండే శారీస్ చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి మన షాప్లో. ఎందుకంటే ఇవాళ రేపు చాలా మంది స్మూత్గా ఉండే ఫ్యాబ్రిక్ని లైక్ చేస్తున్నారు. ఈ శారీ వచ్చేసి ఇది కూడా థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇంతకు ముందు చూపించింది ఇది ఈ టైప్ గ్రీన్, అంటే మనకు ఇది mehndi green type dark colour లో ఉంది. ఇది మనకు bottle green, bottle green colour. ఇందులో బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ వచ్చింది. Bottle green combination red colour blouse. Saree price వచ్చేసి thousand fifty free shipping. Please video నచ్చితే లైక్ చేయండి, శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Lalithasree Collections ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది pink colour saree, violet colour blouse. Pink colour saree violet blouse వచ్చింది. శారీస్ అయితే చాలా బాగుంది. బాటిల్ గ్రీన్ ఇంకొక శారీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ప్లీజ్ ఎవరైతే శారీస్ కావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే తీసుకునే వాళ్ళు జెన్యున్గా. మన కలెక్షన్ వచ్చేసి మాది వేములవాడ కేదారేశ్వర స్వామి టెంపుల్ ఏరియా, తెలంగాణ. మేము ఫేక్ అట్లా ఇట్లా అని ఎవరు డౌట్ పడాల్సిన అవసరం ఏమీ లేదండి, సరేనా? ఎందుకంటే ఒక్కొక్కళ్ళు డబ్బు మనకు ఆర్డర్ బుక్ చేసుకున్న తర్వాత కూడా డబ్బులు పంపించడానికి కూడా కొంచెం వెనక ముందు అవుతుంది. అక్కయ్య నేను మొన్న వేసుకున్నప్పుడు కరెక్ట్గా రాలేవు అక్కయ్య, వేరే వాళ్ళ దగ్గర బుక్ చేశాను అలా ఇలా అని. మన అట్లాంటి కలెక్షన్ ఏం కాదు, డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదండి.
ఇది మస్లిన్ సిల్క్ అండి. నేను ఇంతకుముందు వీడియోలో మస్లిన్ పట్టు శారీస్ వీడియో చేశాను. ఇది muslin silk, muslin silk crepe అంటారు ఈ క్లాత్. అసలు ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్ గా ఉందో, ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ గా ఉంది. ఇది పళ్ళు పార్ట్.